బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు నలభై మూడవ పాట. చేరి జీవించుడి దేవాది దేవుని, చేరి జీవించుడి. చేరి జీవనము చేసిన ఎడల కోరిన మోక్షము ఊరికి దొరికెను. చేరి జీవించుడి దేవాది దేవుని. మంచినే చేరుడి దానుని అనుసరించి జీవించుడి. మంచి మార్గమున ఆటంకములు మాటి మాటికి వచ్చును గాని కించింతైనను మంచిని గురించి వంచన దారి అంటుచు తలంపక మంచి చెడ్డలను గుర్తింపగల మనస్సాక్షిని ఇమ్మని దేవుని ఎంచి ప్రార్థన చేయుచు స్తుతితో చేరి జీవించుడి దేవాది దేవుని. పాపముల్ మానుడి ఆ చెడ్డదారి వైపు చూడకుడి. పాపము పాప ఫలితమయున్న శాపము సాతానతని సైన్యము చూపునకెంతో రమ్యములైన ఆపదలను ఆ పాప మార్గమున దాపరించి యుండును. కావున దాపున చేరిన అది నరకంబును కోపములోనికి నడుపునుగాన చేరి జీవించుడి దేవాది దేవుని. చేసి చూడరాదా దైవ ప్రార్థన చేసి తరచరాదా. యేసుక్రీస్తే ప్రభువే మోక్షమునకు, యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే దేవుడు, యేసే సర్వము, యేసే పాపికి దోషముల పరిహారకుడు. ఈ వాసము నిజమే కాదో తెలియా చేసుడి ప్రార్థన చేయుచు దేవుని చేరి జీవించుడి దేవాది దేవుని. మోకరింపరాదా మన దేవుని ఎదుట మోకరింపరాదా. మోకరించి ప్రార్థించి అడిగిన మీకే మనసును దేవుడు తెలుపును. లేకపోయినా మీ జ్ఞానానికి కనపరిచి సత్యము నేర్పును. మీ కంటికి సృష్టిని కనబడు మేలు మూలముగా స్మరింపచేయును. కాకపోయినా బైబిలు నంబడు గ్రంథమును పూర్తిగా చూపించును.
కాకపోయినా బైబిలు నంబుడు గ్రంథమును పూర్తిగా చూపించును. ఏ కలలోన దర్శనంబులోన కథనొచ్చి ప్రదర్శించును. లోకైక రక్షకుడు క్రీస్తులో సమస్తము లభించునుగాన చేరి జీవించుడి దేవాతి దేవుని. ఆనియుండరాదా దైవ గ్రంథంబు నానియుండరాదా. నానాటికి పాపాలు హెచ్చై నరులను పాడు చేయుచున్నవి. నానావిధ రోగములు చేరి మానవులవి చంపుచున్నవి. మానవులందు సోదర ప్రేమ లేనందున కలహాలవుచున్నవి. వానలు క్రమము తప్పునందున పంటలు లేక కరువవుచున్నవి. లేనిపోని మతవాదులు ఉన్నవి. దేనిలో నిజమో తెలియకున్నది. వీనికి ఇరుగుడు దైవ ప్రార్థన గాన దేవుని సన్నిధి యందు చేరి జీవించుడి దేవాది దేవుని. చేయనే చేయను తెలిసిన తప్పుదముల్ చేయనే చేయను. చేయను ఎవ్వరు చెప్పిన గాని చేయను నైజము చెప్పిన గాని. చేసెదను తండ్రి నీ చిత్తము చొప్పున చేసెదను తండ్రి. చేసెదను నీ చిత్తము చొప్పున చేదుగానున్న చేసి తీరుదును. చేరి జీవించుడి దేవాది దేవుని.